హలో ఎవ్రీవన్, నేను వరుణ్. ఈ విజయదశమి పండుగ సెలవుల్లో హెచ్వైడి నుండి విజయవాడకు వెళ్ళేవారికి ఇది మంచి సదవకాశం. లగ్జరీ ఫీలింగ్తో ఎటువంటి సౌండ్స్ మరియు నాయిసు లేకుండా ప్రయాణం చేయాలనుకునే వారికి ఇప్పుడు బెస్ట్ ఆప్షన్ మీకోసం అందుబాటులో ఉంది. బుక్ చేసుకోండి. ఫ్లెక్స్ బస్. ఫ్లెక్స్ బస్తో ప్రయాణం సురక్షితం, శుభప్రదం. మంచి ఆలోచన తెలిసిన వారికి బెస్ట్ ఆప్షన్. ఎటువంటి సౌండ్స్ లేకుండా లగ్జరీ ఫీలింగ్తో ప్రశాంతమైన ప్రయాణాన్ని ఎంజాయ్ చేయాలనుకునే వారి కోసం ఫ్లెక్స్ బస్ మీకోసం అందుబాటులో ఉంది. ఇప్పుడు హెచ్వైడి నుంచి విజయవాడ వరకు, విజయవాడ నుంచి హెచ్వైడి వరకు సర్వీసులు ప్రారంభమయ్యాయి. నమస్తే.